శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. భయంకరమైన కనుదిష్టి బాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపు, వీటి వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే వాటి నుంచి బయటపడే అద్భుతమైన శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దిష్టి దోష నివారణకు, ఎదుటి వాళ్ళ ఏడుపు నివారణకి ఎన్ని పరిహారాలు చేసినా సరే పెద్దగా ప్రయోజనం లేకపోయినట్లయితే అటువంటప్పుడు తాంత్రిక గ్రంథాలలో చెప్పబడినటువంటి తంత్రశాస్త్ర పరిహారాలు చేస్తే భయంకరమైన కనుదిష్టి, భయంకరమైన ఎదుటి వాళ్ళ ఏడుపు, వీటన్నిటి నుంచి బయటపడి జీవితంలో అద్భుత స్థాయికి ఎదగవచ్చు. అద్భుతమైనటువంటి నరదిష్టి సమస్యను పోగొట్టే పరిహారం ఎండు మిరపకాయల పరిహారం. ఎవరైనా సరే మంగళవారం రోజు ఇరవై ఒక్క ఎండు మిరపకాయలు మీ ఇంటి సింహద్వారానికి వేలాడదీయండి. మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి ఇరవై ఒక్క ఎండు మిరపకాయలు మంగళవారం కుజహోరలో ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో వేలాడదీయండి. ఎదుటి వాళ్ళ ఏడుపు, దిష్టి దోషం వీటన్నిటి నుంచి బయటపడచ్చు. అయితే ఈ ఇరవై ఒక్క ఎండు మిరపకాయలు వేలాడదీసినప్పుడు ఆ ఇరవై ఒక్క ఎండు మిరపకాయలు సింహద్వారం కిందకొచ్చేలాగా మాత్రం వేలాడదీయకూడదు. బాగా సింహద్వారానికి డౌన్ అయిపోయేలాగా మాత్రం వేలాడదీయకూడదు. అప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. కేవలం మెయిన్ ఎంట్రన్స్కి కొంచెం బయటికి కనిపించేలాగా వేలాడదీసుకోవాలి. అప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తాయి. అదేవిధంగా ఆధునిక కాలంలో చాలామంది ఏనుగు వెంట్రుక ఉంగరాలు ధరిస్తున్నారు. ఎలిఫెంట్ హెయిర్ రింగ్ అనే పేరుతో పిలుస్తారు. ఇవి ధరించవచ్చా అంటే ఖచ్చితంగా ధరించవచ్చు. ఎందుకంటే తాంత్రిక పరిహార శాస్త్రంలో ఏం చెప్పారంటే ఎదుటి వాళ్ళ భయంకరమైన ఏడుపు, కనుదిష్టి పోగొట్టే శక్తి ఏనుగు వెంట్రుక ఉంగరానికి ఉంటుంది. అందుకే బంగారంతో కానీ వెండితో కానీ ఒక ఉంగరం చేయించుకొని ఏనుగు వెంట్రుకను గట్టిగా దానికి బిగించి ఏ వేలుకైనా ధరించవచ్చు. ఏనుగు వెంట్రుక ఉంగరం ఏ వేలుకు ధరించాలని చాలామందికి సందేహం ఉంది. మీ అవకాశాన్ని బట్టి ఏ వేలుకైనా ధరించుకోవచ్చని తంత్రశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే మనకి ధూపాలలో లక్క ధూపం అని ఉంటుంది. అది మనకి పూజా సామాగ్రి షాపుల్లో లభిస్తుంది. ఆ లక్క ధూపాన్ని ఇంట్లో వేస్తూ ఉన్నట్లయితే కూడా తాంత్రిక పరిహార శాస్త్రం ప్రకారం ఈ లక్క ధూపం అనేది ఎదుటి వాళ్ళ ఏడుపుని, కనుదిష్టిని పూర్తిగా తొలగింపజేస్తుంది. అలాగే తాంత్రిక గ్రంథాలలో ఒక ప్రత్యేకమైనటువంటి చెట్టును చెప్పారు. రామరక్షను కలిగింపజేసే రామమునగ చెట్టు. రామమునగ చెట్టు అని ఉంటుంది. ఇది నదీ తీరాలలో కానీ, ఎడారి ప్రాంతాలలో కానీ, పొదలలో కానీ ఎక్కడైనా సరే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ రామమునగ చెట్టుకి కాయలు వంకాయల్లాగా ఉంటాయి.
ఎప్పుడైనా సరే అమావాస్య రోజు సాయంకాలం పూట ఈ రామమునగ చెట్టును ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్నటువంటి రామమునగ చెట్టుని మీ ఇంటి సింహద్వారానికి వేలాడదీయండి. అలా వేలాడదీస్తే ఈ రామమునగ చెట్టు అనేది రామబాణంలాగా పనిచేస్తుంది. అసలు ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి, భయంకరమైనటువంటి బ్లాక్ మ్యాజిక్స్ అన్నీ పోగొట్టే శక్తి ఈ రామమునగ చెట్టుకు ఉంటుంది. అలాగే తాంత్రిక గ్రంథాలలో బ్రహ్మదండి తంత్రము అని ఇంకొక అద్భుతమైన తంత్రం చెప్పారు. ఈ బ్రహ్మదండి తంత్రం కూడా చాలా శక్తివంతమైంది. బ్రహ్మదండి తంత్రం ఏంటంటే, మనకి చెట్లలో బ్రహ్మజముడు చెట్టు, నాగజముడు చెట్టు అని మనం వినే ఉంటాం. వాటిల్లో బ్రహ్మజముడు చెట్టుకి భయంకరమైన కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు ఆకర్షించేటటువంటి గుణం ఉంటుంది. అందుకే ఆదివారం రోజు సాయంకాలం పూట బ్రహ్మజముడు చెట్టు కొమ్మను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న బ్రహ్మజముడు చెట్టు కొమ్మని మీ ఇంట్లో ఈశాన్యంలో తలకిందులుగా వేలాడదీయండి. ప్రతి శుక్రవారము దానికి గుగ్గిలం పొగ వేయండి. దీన్ని బ్రహ్మదండి తంత్ర పరిహారం అనే పేరుతో పిలుస్తారు. ఏ ఇంట్లో అయితే ఈ బ్రహ్మజముడు ఈశాన్యంలో తలకిందులుగా వేలాడుతూ ఉంటుందో, ప్రతి శుక్రవారం దానికి గుగ్గిలం పొగ వేస్తూ ఉంటారో ఆ ఇంటికి భయంకరమైన కనుదిష్టైనా సరే నశించిపోతుంది. ఎదుటి వాళ్ళ ఏడుపు పనిచేయదు. కాబట్టి రామరక్షను కలిగింపజేసే రామమునగ చెట్టుని మీరు సింహద్వారానికి తగిలించుకోవచ్చు, లేదా ఈ బ్రహ్మదండి తంత్రాన్ని పాటించవచ్చు. ఈ రెండింటిలో ఏది పాటించినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే శంఖాలలో ఒక ప్రత్యేకమైన శంఖం ఉంటుంది. దాన్ని ముళ్ళ శంఖం అనే పేరుతో పిలుస్తారు. ఆ శంఖం పైభాగంలో ముళ్ళులాగా కనిపిస్తుంది. ఒక అంగుళం నుంచి ఐదు అంగుళాల వరకు మనకి ముళ్ళ శంఖం లభిస్తుంది. పౌర్ణమి రోజు ఈ ముళ్ళ శంఖాన్ని తెచ్చుకోండి. ఆ ముళ్ళ శంఖానికి పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేసి, పంచామృతాలతో అభిషేకం చేసి, ఆ తర్వాత చక్కగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఈ ముళ్ళ శంఖాన్ని ఒక నలుపు రంగు వస్త్రంలో మూటగట్టండి. ఆ తర్వాత దాన్ని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టండి. మళ్ళీ దాన్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టండి. మళ్ళీ తెలుపు రంగు వస్త్రంలో మూటగట్టండి. జాగ్రత్తగా వినండి. ముళ్ళ శంఖాన్ని ఒక నలుపు రంగు వస్త్రంలో మూటగట్టాలి. ఆ తర్వాత పసుపు రంగు వస్త్రంలో మూటగట్టాలి, ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టాలి, తెలుపు రంగు వస్త్రంలో మూటగట్టాలి. అలా కట్టిన తర్వాత దాన్ని సింహద్వారానికి వేలాడదీయండి. మీరంతే విపరీతమైనటువంటి ఈర్ష్య ఉన్న వాళ్ళైనా సరే ఎన్ననుకున్నా ఆ ఈర్ష్య మీ మీద పనిచేయదు. ఎదుటి వాళ్ళ భయంకరమైన ఏడుపు, అలాగే కనుదిష్టి, ఇవన్నీ కూడా సంపూర్ణంగా నశింపజేసే శక్తి ఈ ముళ్ళ శంఖానికి ఉంటుంది. కాబట్టి తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పబడిన విధంగా అన్ని రకాలైనటువంటి ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి వీటన్నిటి నుంచి బయటపడటానికి బ్రహ్మదండి తంత్రమైనా పాటించండి, రామరక్షను కలిగింపజేసే రామమునగ చెట్టునైనా ఇంటి సింహద్వారానికి వేలాడదీయండి. లేదా పౌర్ణమి రోజు ముళ్ళ శంఖాన్ని తెచ్చుకొని ఆ ముళ్ళ శంఖాన్నైనా వేలాడదీయండి. ఏనుగు వెంట్రుక ఉంగరాన్నైనా ధరించండి. ఇవేవి చేయలేని వాళ్ళు ఇరవై ఒక్క ఎండు మిరపకాయలు ఇంటి సింహద్వారానికి వేలాడదీయండి. జీవితం మొత్తం కూడా మీకు కనుదిష్టి అనేది ఉండదు, ఎదుటి వాళ్ళ ఏడుపు ఉండదని తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. స్వస్తి.